జై శ్రీరామ్ అందరికీ. ఈరోజు మనం జగదేవపూర్ మార్కెట్లో ఉన్నాం. మనకి వెనక అనిపించే అంత గేదెల సంత అనమాట. సో ఇప్పుడు గేదెలు రేట్లు ఎట్లున్నాయని మనం స్వయంగా రైతుల దగ్గరికి వెళ్ళి తెలుసుకుందాం. సో కొనే వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి తెలుసుకుందాం. సో వాళ్ళకి ఎంత రేటు ఎంత రేటుకి అమ్ముతురు, ఎంత రేటు కొనుతురు అన్నది మొత్తం మన వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా వీడియో చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి. ఇలాంటి డైరీ ఫామ్ సంబంధించిన మరిన్ని వీడియోలు మా ఛానల్లో వస్తూనే ఉంటాయి. ఎంత తీసుకురానా?
తొంభై ఐదు వేలకు తీసుకున్నాం.
వాళ్ళు ఎంత చెప్పారు ఫస్ట్?
వాళ్ళు లక్ష ముప్పై ఐదు వేలు చెప్పిండు.
లక్ష ముప్పై ఐదు వేలు చెప్పారు. ఎన్నో అవుతుంది?
ఈ మూడు అవుతుంది.
మూడో అవుతుంది. పాలు ఎంత చెప్పారు?
పాలు పది చెప్పారు.
పది చెప్పారు. మీరెంత అనుకున్నారు మరి?
మేమైతే ఎనిమిది అనుకుంటున్నాం.
ఎనిమిది అనుకున్నారు. అంటే పిండి ఏమన్నా చెక్ చేసి చూసుకురా లేదంటే ఇంటికి వెళ్ళినా?
ఇప్పుడు చూసినాము, దారాలు మంచిగానే వస్తున్నాయి, పిండినాము, ఇంటికి వెళ్ళినాక పెడతాము మేము.
అంటే మీ ఇంటి దగ్గర ఫామ్ ఉందా మీకు?
మాకున్నాయి బర్రెలు ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి మీకు?
నాకు ఒక రెండు ఆవులు ఉన్నాయి, ఐదు ఆరు బర్రెలు ఉన్నాయి. పాలు నేనే సప్లై చేసుకుంటాను.
ఇప్పుడు రేట్ ఎట్లున్నాయి ఇప్పుడు మార్కెట్లో?
రేట్లు ఎక్కువ ఉంది, మా రేట్ ఎక్కువ ఉంది, బర్రె బర్రెకు రేట్ ఎక్కువ ఉంది.
ఎక్కువ. ఇప్పుడు కొత్త ఈ రంగంలో చాలామంది రావాలని చూస్తారు, వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
చూసి చేయాలి ఆలోచన కాదు,
అంటే ఈ రంగంలో
మోసాలు ఎక్కువ ఉంటాయి జరా, చూసుకొని చేయాలి. కొన్నా కానీ
ఇప్పుడు కొత్తగా పెట్టుకున్న వాళ్ళకు ఆవులు పెట్టుకోమని చెప్తారా, గేదెలు పెట్టుకోమని చెప్తారా?
ఆవులంటే ఇప్పుడు బర్రెలు పెట్టుకుంటేనే బాగుంటుంది.
బర్రెలు పెట్టుకుంటే
ఆవులది ఇప్పుడు అంత డైరీలో కూడా అంత తక్కువ వేసేసి రేటు అట్లా.
మీకు ఎంత పడుతుంది లీటర్ మీద? మీకు ఎంత పడుతుంది రేటు?
రేటా మేము మాకు యాభై పడుతుంది.
యాభై పడుతుంది. ఓకే అన్న. మీది ఏ ఊరు?
నాగశెట్టిపల్లి. మా నా పేరు సత్యనారాయణ.
మీ పేరు? Thanks. ఎంత తీసుకురా అంకుల్?
డెబ్బై నాలుగు వేలు తమ్ముడు.
వాళ్ళు ఎంత చెప్పారు ఫస్ట్?
వాళ్ళు ఎనభై ఐదు వేలు చెప్పారు.
ఎనభై ఐదు వేలు చెప్పారు.
ఎనభై ఐదు వేలు.
పాలు ఎంత అన్న ఇప్పుడు?
పాలంటే ఇక కావాలి వాళ్ళు కొనుక్కొచ్చి బేరగాళ్ళు వాళ్ళు ఇస్తుంది సార్ ఎనిమిది లీటర్లకి ఇస్తుంది.
ఇప్పుడు మార్కెట్లో రేట్లు ఎట్లున్నాయి?
రేట్లు బాగున్నాయి, బాగున్నాయి.
బాగున్నాయి. ఇప్పుడు మీ సైడ్ ఎంత పాలు ఎంత పడుతుంది?
మా సైడ్ అంటే రేటు ఇప్పుడు గవర్నమెంట్ డెబ్బై రూపాయలు.
డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు.
లీటర్ డెబ్బై రూపాయలు. అంటే మీ దగ్గర ఆవులు ఇట్లా ఉన్నాయా, ఓన్లీ గేదెలేనా?
ఆవులు ఆవులకు రేట్ ఏం లేదు. ఆవులు ఇప్పుడు బర్రెలకు రేటు బాగున్నది. బర్రెల పాలు రేటు డిమాండ్ బాగుంది. బర్రెలకి పాలు లీటర్కి ఎనభై సెవెన్ బట్టి ప్యాడ్ బట్టి లీటర్కి ఎనభై రూపాయలు పడతాయి.
ఇప్పుడు కొత్త ఈ రంగంలో చాలామంది రావాలని చూస్తారు, అంటే వాళ్ళకి మీరు ఏం చెప్తారు అట్లాంటి వాళ్ళకి?
ఏం కాదు అనుకో, పాడి పాడి రైతులకు ఏం కాదు.
ఏం పెట్టుకోమంటారు? ఆవులు పెట్టుకోమంటారా, గేదెలు పెట్టుకోమంటారా?
గేదెలే, గేదెలే పక్క.
గేదెలు.
ఆవులు ఆవులు పాలు ఇస్తే కానీ రేట్ లేదు వాటికి.
మీది మీ ఊరు ఎక్కడన్నా?
సిద్దిపేట.
సిద్దిపేట. Thanks sir.
Okay.
ఎంత తీసుకున్నా అన్న?
లక్ష పదికి.
లక్ష పది. ఇది వాళ్ళు ఎంత చెప్పారు ఫస్ట్?
అవు. లక్ష ఇరవై చెప్పారు.
లక్ష ఇరవై చెప్పారు.
లక్ష ఇరవై చెప్పారు.
లక్ష ఇరవై చెప్తే లక్ష పది.
లక్ష పది తీసుకున్నాం.
పాలు ఎంత అన్నారు?
పాలెంత పది లీటర్లు గ్యారంటీ ఇచ్చారు.
పది లీటర్లు గ్యారెంటీ.
కానీ నేను ఎనిమిది లీటర్లు గ్యారంటీ పెట్టుకున్నాను నేను.
నువ్వు ఎనిమిది పెట్టుకున్నావు.
అవు.
అంటే మీ సైడ్ పాల రేట్ ఎట్లుంది?
మా సైడు అరవై ఎనభై డెబ్బై రూపాయలు లీటర్ ఉంది.
డెబ్బై రూపాయలు లీటర్ ఉంది.
అవు.
మీకు ఫామ్ ఉందా?
డే డైరీ ఉంది, పెద్ద డైరీ ఉంది మా దగ్గర.
పెద్ద డైరీ.
అవు.
ఎంత ఉంటాయి మీ దగ్గర ఆవులు?
ఆవులు ఉన్నాయి మా దగ్గర, బలరే ఉంటాయి.
బర్రెలు ఎన్ని ఉన్నాయి?
ఇరవై ముప్పై దాకా ఉంటాయి.
ఇరవై ముప్పై దాకా ఉన్నాయి. ఇప్పుడు మార్కెట్లో రేట్లు ఎట్లున్నాయి? గేదెల రేట్లు ఎట్లున్నాయి?
గేదెని బట్టి ఉన్నాయి మార్కెట్. నలభై దాకా, లక్ష ఎనభై దాకా కూడా ఉన్నాయి.
లక్ష. మీరు ఎన్ని తీసుకురు? మీరు
ఇప్పుడు రెండు తీసుకున్నాం, ఇంకో రెండు తీసుకుంటాం లోపల.
ఇంకా రెండు తీసుకుంటారు. అంటే ఒక్కొక్కటి ఎన్ని లీటర్లు ఇచ్చేది తీసుకురు?
పది పన్నెండు పదిహేను లీటర్ల దాకా కూడా తీసుకుంటాం.
పదిహేను ఇచ్చేదా? అన్న మీరు ఎక్కడి నుంచి వచ్చారా అన్న? చౌడుపల్లంటి నుంచి ఎంత దూరం ఉంది? డెబ్బై నుంచి వచ్చారు. ఎన్ని తెచ్చారు మీరు?
నాలుగు.
నాలుగు. ఎన్ని పోయినాయి అందులో?
నా మూడు పోయినాయి.
మూడు పోయినాయి. ఎంత ఎంత పోయినాయి?
ఒకటి ఎనభై ఐదు, ఒకటి ఎనభై మూడు, ఒకటి లక్ష ముప్పై.
లక్ష ముప్పై. లక్ష ముప్పై పోయింది. అది పాలు ఎంత ఇస్తుంది?
పాలు ఎనిమిది లీటర్లు ఇస్తుంది పూటకు.
పూటకి ఎనిమిది లీటర్లు. ఏ జాతి అది?
ముర్రా జాతి.
ముర్రా జాతి. ఇప్పుడు ఇంకేది ఉంది అమ్మేది?
ఇది ఒకటి ఉంది.
ఇది ఏ జాతి అది?
ఇది ముర్రా జాతి.
ముర్రా జాతి. ఎన్నో ఈత మీద ఉంది?
ఇది రెండో ఈత పడ్డా.
పడ్డ. పాలు ఎంత ఇస్తుంది అది?
పాల ఆరు ఆరు ఇస్తుంది.
ఆరు ఆరు. రేట్ ఎంత చెప్తున్నావు?
ఒకటి ముప్పై ఐదు చెప్పిన.
ఒకటి ముప్పై ఐదు. అంటే ఏమైనా తగ్గుడు ఉంటుందా? ఫిక్స్ రేటా?
ఫిక్స్ రేట్ ఏమి ఉండదు, మాట్లాడుకుంటే తగ్గేది ఉంటుంది.
మాట్లాడుకుంటా. అంటే మీ దగ్గర ఎప్పటికి దొరుకుతాయా?
ఎప్పటికి దొరుకుతాయి
గేదెలు. మీ పేరు?
శివ.
మీ నెంబర్ ఏమైనా చెప్పగలుగుతారా?
Double nine four eight four seven six zero double two.
అంటే మీకు ఎప్పుడు ఫోన్ చేసినా మీ దగ్గర గేదెలు రెడీ ఉంటాయి?
ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి.
ఓకే అన్న, మీ పేరు?
శివశంకర్ పబ్బు.
ఓకే, thanks అన్న. ఎంత చెప్తున్నావు అన్న రేటు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. ఏ జాతి?
ముర్రా.
ముర్రా. పాలు ఎంత ఇస్తుంది?
పది లీటర్లు.
ఫిక్సా? పా అంటే పాలు పది లీటర్లు అంటే పది లీటర్లు ఇస్తా, పక్కా గ్యారంటీ ఇస్తా. ఇప్పుడు ఇప్పుడు ఈ మార్కెట్లో రేట్లు ఎట్లున్నాయన్న?
బర్రెని బట్టి రేటు, జాతిని బట్టి రేటు.
ఇప్పుడు కొత్తగా ఎవరన్నా ఇప్పుడు కొత్తగా ఎవరన్నా పెట్టుకో పెట్టుకోవాలంటే వాళ్ళకి ఆవులు ఆవులు బెస్ట్ అంటారా, గేదెలు బెస్ట్ అంటారా?
గేదెలే బెస్ట్.
గేదెలే బెస్ట్ అంటారా? మీ number?
Eight five zero one eight two eight six seven four.
Eight five zero one eight two eight మీ దగ్గర ఎప్పటికీ దొరుకుతూనే ఉంటాయా?
ఎప్పటికి, ఎనీ టైం.
మీ పేరు?
శ్రీనివాస్ యాదవ్.
రేట్ ఎంత చెప్తున్నా?
ఒక లక్ష ఐదు.
ఒక లక్ష ఐదు. తగ్గుతుందా ఫిక్స్ రేటా?
తగ్గుతుంది, తగ్గుతుంది.
ఎన్నో అవుతుంది?
రెండో ఈత.
రెండో ఈత. అంటే లోకల్ దా లేదంటే ముర్రా అట్లాంటిది?
అక్కడిదే, జాతిదే.
జాతి. పాలు ఎంత ఇస్తుంది?
పాలు పది లీటర్ గ్యారంటీ.
పది లీటర్ గ్యారంటీ. ఎంత రేట్ చెప్తున్నావు అన్న?
లక్ష ఇరవై అన్న.
ఆ?
లక్ష ఇరవై.
ఏ జాతి ఇది?
మిన్ని జాతి.
మినీ జాతి. డెలివరీ అయిందా?
అయిందన్న.
ఇది కోడిదున్నా పేదున్నా?
కోడదూడే.
కోడిదూడే. ఎన్నో అవుతుంది?
మూడో అవుతానా.
మూడో అవుతుంది. ఇప్పుడు ఈ సంతల రేట్లు ఎట్లున్నాయి?
బాగానే ఉన్నాయన్న ఇప్పుడైతే, ఇప్పుడు బాగానే ఉన్నాయి.
ఇప్పుడు ఆవులతో పోలిస్తే గేదెలు ఎక్కువ ఉన్నాయా, ఆవులు ఎక్కువ ఉన్నాయా?
గేదెలు ఎక్కువ ఉన్నాయి.
గేదెలు ఎక్కువ ఉన్నాయి. మీరు ఇట్లా డైరీ ఫామ్ ఉందా లేదంటే తీసుకొచ్చి అమ్ముతారా?
తీసుకొచ్చి అమ్ముతామన్న.
అంటే మీకు పర్సనల్గా మీకు ఎప్పుడు ఫోన్ చేసినా తీసుకొచ్చి అమ్ముతారా?
అవునన్నా, తీసుకొచ్చి అమ్ముతాం.
తీసుకొచ్చి అమ్ముతారా? మీరు మీ నెంబర్ చెప్తారా?
Nine double five three seven double three zero six eight.
మీ పేరు?
Bhanuprakash.
Bhanuprakash. ఎన్ని ఉన్నాయి అంకుల్ అమ్మేటి?
రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయి. ఏ జాతి అవి?
ఇగో ఈ జత జాతి ఆ రింగు.
రింగా. ఎంత రేట్లు ఎంత ఉన్నాయి రెండు?
తొంభై ఐదుకు తొంభై ఐదు ఒకటి ఉన్నది.
ఇది ఎంత?
ఇది తొంభై ఐదు.
ఇది అంటే ఫిక్స్ రేటా ఏమన్నా?
అది తొంభై ఐదు. Fix rate.
Fix rate.
Fix rate.
తగ్గుదేం లేదు.
దగ్గుడు ఏం లేదు.
పాలు పాలు ఎంత ఇస్తుంది?
పాలు పూటకు మూడున్నర మూడున్నర ఇస్తాయి.
ఇది మూడున్నర, అది డెలివరీ అయిందా?
అది మూడున్నర. కాలే ఇంకా అయితే ఇంకో వారం పడుతుంది.
అయితే ఇప్పుడు ఎన్ని ఈతల మీద ఉన్నాయి?
ఇప్పుడు ఇంతే రెండో ఈత.
రెండో ఈత.
రెండో ఈత.
అంటే మీ దగ్గర ఎప్పుడు దొరుకుతాయి ఆవులు?
ఎప్పుడు దొరుకుతాయి.
ఎప్పుడు దొరుకుతాయి?
ఎప్పుడు దొరుకుతాయి.
అంటే మీకు డైరీ ఫామ్ ఉందా లేదంటే
ఇట్లే డైరీ ఫామ్ తీసుకొచ్చి అమ్ముతాం.
ఇప్పుడు ఆవులకు గేదెలకు రేట్లు ఎట్లున్నాయి?
రేట్లు ఫుల్ ఉన్నాయి, ఫుల్ ఉన్నాయి.
ఇప్పుడు కొత్తగా చాలా మంది వస్తారు డైరీ ఫామ్ పెడదామని. అయితే వీళ్ళకి వాళ్ళకి మీరు ఆవులు చెప్తారా, గేదెలు పెట్టుకోమని చెప్తారా?
గేదె బాగా గేదెలే పెట్టుకోవాలి.
గేదెలే పెట్టుకోమని చెప్తారా? ఎన్ని తెచ్చినావు అన్న?
ఎనిమిది తెచ్చినా.
ఎనిమిది తెచ్చినావు.
రెండు అమ్మినాం, ఆరు ఉన్నాయి.
రెండు ఎంత పోయినాయి?
వాళ్ళు ఒకటి ఎనభై వేలు పోయింది, ఒకటి తొంభై వేలు పోయింది.
ఇప్పుడు ఎన్ని ఉన్నాయి?
ఇంకా ఆరు ఉన్నాయి.
ఆరు ఉన్నాయి. ఎంత చెప్తున్నావు ఒక్కొక్క దాని ధర?
ఒకదానికి రేపు బరే రేటు బరే బర్రెని బట్టి రేటు ఉంటుంది.
ఆ, అంతే. అదే ఒక్కొక్కటి ఇప్పుడు పది లీటర్లు ఇచ్చే ఎంత చెప్తున్నావు? రెండు
పది లీటర్లు ఇస్తే నేను ఒకటి ముప్పై చెప్తున్నాం.
ఒకటి ముప్పై.
ఉమ్.
మీ దగ్గర ఎప్పుడు దొరుకుతాయా?
ఆ, దొరికితే బీబీనగర్ మాది.
బీబీ నగర్. మీ నెంబర్ ఏమైనా చెప్పగలుగుతారా?
Nine two nine zero four double three nine one three.
Nine two nine zero four double three nine one. మీ డైరీ ఫామ్ ఏమైనా ఉందా?
మా లేదు, ఫామ్ లేదు కానీ డైరీ ఉన్నది, షెడ్ ఉంది.
మీకు ఎప్పుడు ఫోన్ చేసినా మీ దగ్గర దొరుకుతాయి?
ఆ, దొరుకుతాయి.
ఓకే. ఎంత కమ్మిరా అన్న ఇది?
ఒక లక్ష పదిహేను వేలకి ఇచ్చిన.
ఒక లక్ష పదిహేను వేలకు. పాలు ఎంత వస్తుంది?
పాలు పూటకి ఏడు లీటర్ ఇస్తుంది.
పూటకి ఏడు లీటర్.
ఏడు లీటర్ ఇస్తుంది.
అంటే పాలకు మీరు ఏమైనా గ్యారెంటీ ఇస్తారా?
గ్యారంటీ ఇస్తాను.
పాలకు మళ్ళీ ఇప్పుడు కొన్నోళ్ళకు మళ్ళీ మీరు కాంటాక్ట్ ఉంటుందా?
పాల గ్యారంటీ. కాంటాక్ట్ ఉంటాం, నెంబర్ ఇస్తాం. అది కాలే, ఇంకొక వారం రోజులు పడుతుంది.
ఇది డెలివరీ అయిందా? వారం రోజులు పడుతుంది. ఇప్పుడు ఇది ఎన్నో ఈత మీద ఉంది?
మూడో ఈత.
మూడో ఈత.
మూడో ఈత.
మీ ఏ ఊరన్నా?
మాది పొల్కంపల్లి, ఇబ్రహీంపట్నం, రంగారెడ్డి జిల్లా మండలం, ఇబ్రహీంపట్నం మండలం.
మీ పేరు?
నా పేరు రాజశేఖర్ రెడ్డి.
మీ దగ్గర ఎప్పుడు దొరుకుతా ఉంటాయా?
ఇప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి మా దగ్గర.
మీరు ఎప్పుడు ఫోన్ చేసినా మీకు మీ నెంబర్ చెప్పగలుగుతారా?
ఎప్పుడు ఫోన్ చేసినా ఉంటాయి. Double nine four nine five four two eight five one.
Double nine four nine five four two eight five one. Thanks మూడు.
ఇప్పుడు ఉన్నాయన్న.
ఏ జాతి అవి?
ముర్రా జాతి అన్న.
ముర్రా జాతి. అంటే తెచ్చిన ఏమైనా అమ్మిర్రా ఇంకా ఉన్నాయా?
ఇంకేం అమ్మలేను.
ఇంకా ఏం అమ్మలే?
ఏం అమ్మలే.
ఎట్లున్నాయి ధరలు? ఎట్లున్నాయి?
ధరలు మంచిగా ఉన్నాయి. జర వానాకాలం తగ్గినాయి. నాకు ఒకటి నలభై చెప్తున్నాను.
ఒకటి పాలు ఎంత ఇస్తుంది?
నలభై చెప్తున్నాను. పాలు ఆరు ఆరు ఉన్నాను.
ఆరు ఆరు.
ఆ.
డెలివరీ అయిందా కాలేదా?
డెలివరీ అయిందన్న, పది రోజులు అవుతుంది.
కోడిదున్నా పేదున్నా పుట్టింది?
కోడిదూడ.
అంటే ఏమైనా తగ్గుతుందా?
తగ్గుతుంది అన్న, అదేం లేదు, మాట్లాడుకోవచ్చు.
ఇది చెప్పాను.
ఇది ఒకటి నలభై ఐదు చెప్తున్నాను.
ఆ, పాలు?
పాలు ఏడు ఏడు ఉన్నాయన్న దీన్ని.
పాలు
ఏడు ఏడు ఉన్నాయన్న. టైం టైంకి ఏడు.
డెలివరీ అయింది?
ఆ, డెలివరీ పది రోజులు అవుతుంది.
పది రోజులు. ఫిక్స్ రేట్ ఫిక్స్?
మాట్లాడుకోవచ్చు అన్న, తగ్గుతాయి. ఆ. ఇది ఒకటి ఇరవై చెప్తున్నాను. పడ్డా ఆ, ఎనిమిది లీటర్లు ఇస్తున్నాను.
ఇరవై.
తొలి ఫస్ట్ అవుతుంది.
ఏ జాతి?
ముర్రా జాతి అన్న.
ముర్రా జాతి.
ఆ, ముర్రా జాతి.
అంటే మీరు నార్మల్ గా మీకు ఫోన్ చేసినా ఇప్పిస్తారా లేదంటే అంగడి?
నార్మల్గా వచ్చే ఇచ్చేస్తాం మన ఇంటి దగ్గర కూడా ఉంటాయి షెడ్లు.
మీకు ఫామ్ ఉందా ఏమన్నా?
ఆ, లేదన్న, వచ్చేసే గేదెలు ఇంటికాడ ఉంటాయి ఎప్పుడు గేదెలు.
మీ నెంబర్ చెప్పగలుగుతారా?
Nine one eight two nine four nine one eight six.
Thanks అన్న. ఎన్ని ఉన్నాయన్న మీ దగ్గర అమ్మేటివి?
ఆరు బర్రెలు ఉన్నాయి.
ఆరు బర్రెలు. అమ్మిర్రా ఇప్పుడు ఇంకేమన్నా అమ్మి?
రెండు అమ్మినాం, నాలుగు ఉన్నాయి.
ఎంత పోయినాయి రెండు?
రెండు ఒకటి తొంభై, ఒకటి ఎనభై ఐదు.
ఒకటి తొంభై, ఒకటి ఎనభై ఐదు. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి?
ఇప్పుడు నాలుగు ఉన్నాయి.
ఇది ఇది ఎంత ఇస్తుంది పాలు?
ఇది ఆరు ఆరు లీటర్ అవుతున్నాయి జున్ను వాళ్ళు.
జున్ను పాలు. రేట్ ఎంత?
రేటు ఎనభై ఆరుకి ఇస్తా.
ఫిక్స్ రేట్ ఏమన్నా తగ్గుతుందా?
తగ్గుతుంది రైతు వస్తే.
డెలివరీ అయిందా కాలేదా ఇంకా?
అయ్యింది.
అది ఉంటుందా ఉండదా? ఇది ఎంత చెప్తున్నావు అన్న?
ఇది ఒకటి పదిహేను చెప్పిన.
ఫిక్స్ రేటా?
ఆ?
ఫిక్స్ తగ్గుతుందా?
తగ్గుతుంది రేట్ వచ్చింది.
పాలు ఎంత ఇస్తుంది?
పాలు ఐదు ఐదు అవుతున్నాయి ఇప్పుడు.
ఐదు ఐదు అవుతుంది. అంటే ఇది ఎన్నో అవుతుంది ఇది?
రెండో ఈత.
రెండో అవుతుంది.
ఇది ఎంత చెప్తున్నా అన్న రేటు?
ఇది తొంభై వేలు చెప్పిన.
తొంభై వేలు. ఎన్ని తీస్తాయి పాలు?
పాలు ఏడు లీటర్ అవుతుంది.
ఇట్లా ఇట్లా
ఏడు లీటర్ అవుతుంది.
ఎంత ఇస్తా అన్న ఇది?
ఏడు లీటర్ పాలు ఉన్నాయి.
ఏడు ఇస్తా. ఏడు లీటర్లు. రేట్ ఎంత చెప్తున్నావు?
రేటు తొంభై వేలు చెప్పిన.
తొంభై వేలు. ఎన్నో అవుతుంది?
రెండో ఈత.
రెండు ఈత. జాతి ఎంత?
జాతి ముర్ర జాతి.
ముర్రా జాతి. ఫిక్స్ రేట్ ఏమైనా తగ్గుతుందా?
ఫిక్స్ ఏముండదు, తగ్గుతుంది.
తగ్గుతుంది. మీ నెంబర్ చెప్పారు కదా?
Nine eight four nine seven three four nine one nine.
nine eight four nine seven three four nine one nine. మీకు ఎప్పుడు ఫోన్ చేసినా దొరుకుతాయి కదా?
ఎప్పుడు ఉంటాయి బర్రెలు.
మీకు ఎప్పుడు ఫోన్ చేసినా దొరుకుతాయి.
ఆ, దొడ్డి దగ్గర ఎప్పటికైనా ఉంటాయి.
మీకు మీ ఫామ్ ఉందా?
ఉన్నది.
అన్న మార్కెట్లో రేట్లు ఎట్లున్నాయన్నా?
నేను కొననీకి రాలే అన్న, మనది వెహికల్ ఉంది, ట్రాన్స్పోర్ట్ వెహికల్. వెహికల్ తీసుకొని వచ్చినాం, బర్రెలు వేసుకొని వచ్చినాం సంతకి.
అంటే మీరు మామూలుగా సంత సంతలో తిరుగుతారా?
ఆ, తిరుగుతామన్న.
అంటే ఇప్పుడు ఈ సంతలలో మీకు మీరు తిరిగిన పెద్ద సంత ఏదన్నా?
మనం తిరిగిందంటే కొండమడుగు అన్న ఎక్కువ, అంటే మనకు దగ్గర అది ఉంటుంది అన్నమాట. కొండమడుగు సంత ఎక్కువ తిరుగుతాం అక్కడ.
ఆ.
ఇది ఫస్ట్ టైం వచ్చినాం ఇక్కడికి మనం.
అంటే ఇప్పుడు మీరు ట్రాన్స్పోర్ట్ అంటే ఇప్పుడు వీడికి వెళ్ళేటప్పుడు ఎవరైనా మీకు చెప్తారా, లేదంటే మీరు వచ్చింది తీసుకొని పోతారా?
మాకు రిటర్న్లో ఏమైనా దొరుకుతేనేమో వేసుకెళ్తాం, లేకపోతే మేము వేసుకొచ్చిన అమ్మపోతే మళ్ళీ రిటర్న్ తీసుకెళ్తాం వాళ్ళకి, వాళ్ళ దగ్గరికి అలా.
అంటే మామూలుగా మీరు ఇన్ని సంతలు తిరిగారు కదా, రేట్లు ఎట్లున్నాయి ఇప్పుడు? ఆవుల రేట్లు ఎట్లున్నాయి?
రేట్లు అంటే బాగానే ఉన్నాయి అన్న ఇప్పుడు ప్రజెంట్. మనకి రేట్లు తక్కువ అంటే ఎవరు ఇస్తలేరు. ఒకప్పటి లెక్క దొరకాలంటే చాలా కష్టం ఇప్పుడున్న సిచ్యువేషన్లో. ఏమున్నా వన్ ల్యాక్ పైన అట్లనే చెప్తారు రేట్లు.
ఇప్పుడు గేదెలు డిమాండ్ ఉన్నాయా, ఆవులకి డిమాండ్ ఉన్నాయా?
ఇప్పుడు ప్రజెంట్ అయితే గేదెలు ఎక్కువ ఉన్నాయి అన్న డిమాండ్. ఆవులు కొంచెం మనకు సమ్మర్ టైంలో అయితే ఆవులు, ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఆవులు తక్కువ, గేదెలు ఎక్కువ ఇప్పుడు. ఇంకోటి అన్ని గేదెలు ఇప్పుడు ఈనే సిచ్యువేషన్ కాబట్టి కొంచెం రేట్లు అటు ఇటు ఉంటాయి. కానీ వీళ్ళ దగ్గర మన బేర కొనుక్కొస్తారు కదా, వాళ్ళకు కూడా ఉంటుంది కదా, మాకు పది రూపాయలు మిగిలాలి అన్నాయి, అట్లా వీళ్ళు రేట్లు చెప్తారు కొంచెం ఎట్లా.
అంటే ఇప్పుడు బేరగాళ్ళ దగ్గర తీసుకుంటే బాగుంటుందా, డైరెక్ట్ రైతుల దగ్గర తీసుకుంటే బాగుంటుందా?
రైతుల దగ్గర అంటే మనం డైరెక్ట్ రైతులను కాంటాక్ట్ కాలేము కదా అన్న. ఇప్పుడు మనం అంగడికే రావాలి మళ్ళీ ఎట్లయినా. అంగడికి వస్తే రైతు వేసుకురాడు కదా, బేరగాళ్ళే వేసుకొస్తారు. వాళ్ళు అక్కడ కొనుక్కుంటారు కదా, వాళ్ళు కొనుక్కొని వాళ్ళకి ఇట్లా ఖర్చులు అవి ట్రాన్స్పోర్ట్ ఖర్చులు కానీ ఇక వాళ్ళ శాలరీ లెక్క ఉండాలి కదా, ఇన్కమ్ ఉండనీకి ఇట్లా ఇది దీని మీద ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా డిమాండ్ ఎక్కువ కొంచెం.
ఇప్పుడు మీ ట్రాన్స్పోర్ట్కి ఎంత తీసుకుంటారు మామూలుగా ఇక్కడ నుంచి?
మా మా దగ్గర నుంచి ఇక్కడికైతే టూ ఫైవ్ తీసుకుంటున్నాం అన్న.
Two five ఇప్పుడు మీకేమైనా ఫామ్ ఉందా ఇట్లా ఎడ్ల గురించి ఇట్లా ఏమైనా?
two five. మాకు బర్రెలు ఉన్నాయి, ఇంటి దగ్గర ఉన్నాయి.
మీకు బర్రెలు ఎన్ని ఉన్నాయి మీ ఇంటి?
ఉన్నాయి? మా దగ్గర ఒక నాలుగు ఉన్నాయి అన్న, మా పర్సనల్గా నాలుగు ఉన్నాయి.
అంటే ఏ జాతి అవి?
ముర్రానే.
ముర్రా. అవి మీరు ఎంతకు తీసుకున్నారు?
మేము ఒకటి వన్ ల్యాక్ తీసుకున్నాము, ఒకటి నైంటీ సిక్స్ థౌసండ్ తీసుకున్నాం.
ఏ సంతలు తీసుకున్నారు?
అవి ఇక్కడే తీసుకోవాలన్న, ఆంధ్రాలో తీసుకున్నాం మేము, కోసూరు పోయి తీసుకున్నాను నేను. మాదే వెహికల్ కదా తీసుకున్నాం, అక్కడ తీసుకున్నాను నేను. తెలిసిన ఆ, సంత ఉంటుంది కోసూరులో.
సంత ఏమన్నా?
అక్కడ సంత జరిగేటప్పుడు మనకు తెలిసిన ఆయన ఒక అంకుల్ ఉంటే ఆయనను కాంటాక్ట్ చేసి ఆయన దగ్గర పోతే ఇప్పించిండు మనకు బర్రెలు అవి.
ఇప్పుడు ముర్రా జాతి గేదెలు పాలు ఎంత ఇస్తున్నాయి పూటకు?
ఇప్పుడు మా ప్రజెంట్ అయితే ఒకటి ఎయిట్ అవుతున్నాయి, ఒకటి టెన్ అవుతున్నాయి. అక్కడ తీసుకున్నాం అవి.
ఇప్పుడు ఇంకేమన్నా తీసుకోవాలని ఆశ ఇప్పుడు ఎక్కడన్నా?
ప్రజెంట్ అయితే ఇప్పుడు లేదన్న, కొంచెం టైం పడుతుంది తీసుకోనీకి.
గేదెలలో తీసుకుంటే ఏ బ్రీడ్ తీసుకోమంటారు?
ఎక్కువ అయితే ముర్రా అన్న.
ముర్రా.
ఆ, ముర్రా.
మీకు పాల రేట్ ఎట్లా పడుతుంది?
మా దగ్గర ఫిఫ్టీ ఫైవ్ పడుతుంది అన్న.
అంటే డైరీకి ఏమన్నా పోస్తారా?
డైరీకే, డైరీకే.
ఏ డైరీ?
మాది విజయ్ డైరీ.
విజయ్ డైరీ.
ఆ.
ఓకే అన్న, thanks thanks for watching our video.